అమ్మా! అన్న పిలుపుతో ఉలిక్కిపడి ఇహలోకానికి వచ్చిన సావిత్రి చటుక్కున కన్నీళ్లు తుడుచుకుని వెనక్కి తిరిగింది. గుమ్మంలో కూతురు కవిత. ఇరవై ఏళ్ల ప్రాయంలో యవ్వనం తెచ్చిన మెరుపులతో నిగారింపుగా నూతన వధువు అలంకరణలో నిండుగా కనుల పండుగగా వుంది. కూతుర్ని కనులారా చూసుకుని మురిసిపోయింది ఆమె. అంతలోనే కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరిగాయి. అమ్మా! అంటూ ఒక్క ఉరుకున వచ్చి తల్లి కౌగిటిలో వాలిపోయింది కవిత. తల్లీ కూతుళ్ళ ప్రేమాభిమానాల పరిష్వంగనలో వారి భుజాలు తడిసి ముద్దవుతుంటే అప్రయత్నంగా గతం తాలూకు చిత్రాలు సావిత్రి మనోఫలకం పైన కదలాడాయి. ఎనిమిదో తరగతి వరకు చదువుకున్న సావిత్రి కట్నం ఇచ్చుకోలేని కారణంగా రెండో పెళ్లివాడికి భార్య అయింది. భర్త శివాజీకి ముప్పై రెండేళ్లు వుంటాయి. ఆమెకంటే దాదాపు పదేళ్లు పెద్దవాడు. ఆటో రిక్షా నడుపుతుంటాడు. రెండవ కాన్పులో మొదటి భార్య చనిపోవడంతో పిల్లల కోసమని మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్యకు ఇద్దరు ఆడపిల్లలే. సావిత్రి పెళ్లినాటికి పెద్దపిల్ల సరితకు నాలుగేళ్లయితే చిన్నపిల్ల కవిత ఆరేళ్లది. సవతి తల్లి అంటే సామాన్యంగా వుండే భయాలకు భిన్నంగా సావిత్రి పిల్లలిద్దర్నీ కన్నతల్లికంటే ఎక్కువ ప్రేమాభిమానాలతో సాకుతుండేది. ఒకరోజున కవితను అరుగుపైన కూర్చోబెట్టి పని చేసుకుంటుంది సావిత్రి. అది ఎత్తరుగుల ఇల్లు. చంటిది ఆడుకుంటూ మెట్ల మీదుగా దొర్లుకుంటూ కింద పడిపోయింది. అది చూసి సావిత్రి పరుగెత్తుకు వచ్చింది. పిల్ల ఏడవటం లేదు. అచేతనంగా పడి వుంది. ఊపిరి కూడా ఆడుతున్నట్లు లేదు. చటుక్కున చంటిదాన్ని పైకి లేవదీసి కూర్చోబెట్టింది సావిత్రి. వెన్నుపైన గట్టిగా తట్టింది. దాంతో పిల్ల కాస్త ఊపిరి తీసుకున్నట్లనిపించింది. ఆ క్షణంలో అలా తోచి చేసిందే తప్ప ఆ పరిస్థితుల్లో ఏం చెయ్యాలో తెలియదు ఆమెకు. ముఖంపైన నీళ్లు చిలకరించినా పిల్ల కళ్ళు తెరవలేదు. ఇంట్లో వున్న డబ్బు తీసుకుని పిల్లను చేతుల్లో ఎత్తుకుని పూనకం వచ్చినదానిలా బయటకు పరుగెత్తింది సావిత్రి. సరాసరి దగ్గర్లో వున్న నర్సింగ్ హోమ్ కి వెళ్ళింది. అటెండర్ అడ్డు పెడుతున్నా వినిపించుకోకుండా చాంబర్ లో చొరబడింది. డాక్టరమ్మా! నా బిడ్డ మెట్లమీంచి పడిపోయింది. ఉలుకూ పలుకూ లేదు. రక్షించమ్మా అంది కంగారుగా. పేషెంటును పరీక్షిస్తున్న లేడీ డాక్టర్ సాదాసీదా దుస్తుల్లో వున్న సావిత్రివంక తీక్షణంగా చూసింది. ఏయ్ ఎవరు నువ్వు? బయటకు వెళ్ళు అంటూ కసిరింది. జరిగింది చెప్పి తన బిడ్డను వెంటనే చూడమని అర్ధించింది సావిత్రి. నేనిప్పుడు ఓ ముఖ్యమైన కేసు చూస్తున్నాను. మరో డాక్టర్ ఎవరి దగ్గరికైనా తీసుకువెళ్ళు అంది. ఆలస్యమైతే నా బిడ్డ నాకు దక్కదు. నువ్వే పుణ్యం కట్టుకో తల్లీ ప్రాధేయపడింది సావిత్రి. ఇది మెడికో లీగల్ కేసు. పోలీసులకు రిపోర్టు చెయ్యందే పేషెంటుని చూడటం కుదర్దు అంది డాక్టర్ చిరాకుగా. పోలీసులు, రిపోర్టులూ అంటూ జాప్యం చేస్తే బిడ్డ దక్కదు.
ఏదో తెలియని ఆవేశం పెనవేసుకుంది సావిత్రిని. చటుక్కున డాక్టర్ యొక్క కోటు కాలర్ని పట్టుకుని నువ్వు నా బిడ్డను వైద్యం చేసేంతవరకు నేనిక్కడ్నుంచి కదలను. నీ కారణంగా నా బిడ్డ చనిపోతే నీ ప్రాణం తీయకుండా ఉండను అంటూ అరచింది. అంతటి సాహసం, తెగింపు ఎలా వచ్చాయో ఆమెకే తెలియదు. ఎదురుచూడని ఆ చర్యకు డాక్టర్ తెల్లబోయింది. సావిత్రి వెనుకే లోపలికి వచ్చిన అటెండర్ ఆమెను బయటకు లాక్కుపోవడానికి విఫల ప్రయత్నం చేశాడు. మీరు సూటిగా మాట్లాడండి. చెప్పండి. నేను పేదరాలిననే కదా అలా అంటున్నారు? అడిగింది సావిత్రి. మీరు బాధ్యతాయుతమైన ఓ డాక్టరని మర్చిపోవద్దు. చిత్రంగా సావిత్రి పలుకులు డాక్టర్ మీద పనిచేశాయి. పాపను బెడ్ మీద పడుకోపెట్టమని చెప్పి పరీక్షించింది. అది హోప్ లెస్ కేసని అనిపించడంతో. నేను సూటిగానే మాట్లాడుతున్నాను. పిల్ల బ్రతకాలంటే వెంటనే పెద్దాసుపత్రికి తీసుకువెళ్ళు. అక్కడ అన్ని సదుపాయాలూ ఉంటాయి అని చెప్పింది. పాపను కాపాడటం ఆమె వల్ల కాదని గ్రహించిన సావిత్రి మరి జాప్యం చేయలేదు. పిల్లను తీసుకుని బయటకు పరిగెత్తింది. రోడ్డుపైన వెళ్తున్న ఖాళీ ఆటోని ఆపి పెద్దాసుపత్రికి తీసుకువెళ్ళమని చెప్పింది. సెల్ ఫోన్ లో భర్తకు విషయం వివరించింది. ప్రభుత్వాసుపత్రి వద్ద ఆటో ఆగగానే బిడ్డతో లోపలికి పరిగెత్తింది సావిత్రి. ఏడుస్తూ ఆమె చెబుతున్న దాన్ని ఆలకించిన డ్యూటీ డాక్టర్ పాప నాడి వగైరాలు పరీక్షించాడు. పెదవి విరుస్తూ లాభం లేదు. ఇంటికి తీసుకుపో అన్నాడు. సావిత్రి గుండెలు అవిసిపోయాయి. అదే సమయంలో పిల్లకు ఊపిరి ఆడటం మానేసింది. సావిత్రికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. దుఃఖం ముంచుకు రావడంతో బల్లమీద నిస్సత్తువగా చతికిలపడింది. అంతలో అంతర్వాణి చెప్పినట్టు హఠాత్తుగా ఏదో ఆలోచన మెదిలింది ఆమెలో. వెంటనే దాన్ని ఆచరణలో పెట్టేసింది. పసిదాని మెదడు వెనక్కి వంచి దాని నోట్లో నోరుపెట్టి గాలి ఊదనారంభించింది. కొద్ది క్షణాలకు పాప భారంగా ఊపిరి పీల్చనారంభించింది. సావిత్రి మనసు ఆనందంతో పురి విప్పుకుంది. తన బిడ్డ బ్రతుకుతుందన్న ఆశ చిగురించింది ఆమెలో. అంతలో శివాజీ అక్కడికి పరిగెత్తుకు వచ్చాడు. భర్తను చూడగానే ఏడ్చేసింది సావిత్రి. ఈ డాక్టర్ల మాట మీద నాకు నమ్మకం లేదు. నేను దీని తల్లిని. నా బిడ్డ నన్ను విడిచి వెళ్ళిపోదు అంది ఉట్టిపడే ఆత్మవిశ్వాసంతో. ఎంత ఖర్చయినా సరే ఇంకా పెద్ద హాస్పిటల్ కి తీసుకువెళ్దాం. నా తల్లిని బ్రతికించుకుందాం. ఓ సూపర్ స్పెషాలిటీస్ హాస్పిటల్ కి వెళ్లారు దంపతులు. డాక్టర్స్ సావిత్రి చెబుతున్నది వింటూనే చంటిదాన్ని జాగ్రత్తగా పరీక్షించారు. వాళ్ళు చెప్పిన సంగతులు సావిత్రిని, ఆమె భర్తను విభ్రాంతికి గురిచేశాయి. పాప కోమాలో ఉంది.
పడిపోవటం వల్ల పుర్రె ఎముక ఒకటి ఫ్రాక్చర్ అయింది. ఇంటర్నల్ బ్లీడింగ్ మూలంగా తల వాచిపోయింది. బ్రతికే అవకాశాలు చాలా తక్కువ. ఆపరేషన్ చేస్తే నా బిడ్డ బతకదా డాక్టర్? అనడిగింది సావిత్రి. మేజర్ సర్జరీని తట్టుకునే శక్తి ఆ పసిదానికి ఉండదమ్మా! మందులతో మా ప్రయత్నం మేం చేస్తాం. ఆనక మీ అదృష్టం అన్నారు డాక్టర్స్. పాపను వెంటిలేటర్ లో పెట్టి డ్రిప్స్ ద్వారా మందులు ఇవ్వనారంభించారు. రెండు రోజులయింది. పిల్ల పరిస్థితిలో మార్పులేదు. సావిత్రి ఇంటికి వెళ్ళకుండా ఆస్పత్రిలోనే ఉండిపోయింది. నిద్రాహారాలు మరచిపోయింది. ఆమె కోర్కె, ఆర్తి ఒక్కటే. తన బిడ్డ బతకాలి. తప్పక బతుకుతుంది. తన ప్రేమే చంటిదాన్ని బతికిస్తుంది. బలీయమైన ఇచ్ఛతో అనుక్షణమూ ఇష్టదైవానికి ఆమె చేసుకుంటున్న వేడుకోలు అదే. ఇంట్లో ఉన్నదంతా ప్రోగుచేసి తెచ్చి హాస్పిటల్ చార్జెస్ కట్టాడు శివాజీ. పాప కోలుకునేసరికి చాలా సొమ్ము అవుతుందని తెలుసు. తనకు అద్దెకిచ్చిన ఆటో యజమాని సాయం కోరాడు. అలాగే బంధుమిత్రులు కూడా ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. చంటిదాన్ని చూడ్డానికి వచ్చిన వారంతా పాప బతకదని నిర్ధారించేశారు. పిల్ల తలవాపు తగ్గలేదు. డాక్టర్స్ ఆ కేసు విషయమై తర్జన భర్జనలు పడుతూనే ఉన్నారు. సావిత్రి మాత్రం ధైర్యం కోల్పోలేదు. తన బిడ్డ తప్పక బతుకుతుందన్న ఆశ ఆమెను వీడడం లేదు. అందరిలాగే శివాజీకి లోలోపల ఆశ సన్నగిల్లుతున్నా భార్య మనోధైర్యం చూస్తే ఊరట కలుగుతుంది. ఐదవ రోజున డాక్టర్స్ సావిత్రిని, శివాజీని పిలిచి పాప కోమాలోంచి బయటపడే సూచనలు లేవని, ఆ పసిదాని లేత నరాలు డ్రిప్స్ నీడిల్స్ ని ఎక్కువకాలం తట్టుకోలేవని, బ్రెయిన్ డ్యామేజ్ వల్ల కాకుంటే డ్రిప్స్ తీసేయటం వల్ల డీహైడ్రేషన్ సంభవించి పిల్ల చనిపోవటం తథ్యమని స్పష్టం చేశారు. సావిత్రి నిశ్చేష్టురాలైంది. అంతలోనే తేరుకుని అంటే చంటిదానికి లిక్విడ్స్ అవసరమన్నమాట అంటూ బయటకు పరిగెత్తింది. కొంతసేపటికి పాల సీసాతో తిరిగి వచ్చింది. డాక్టర్స్ అవాక్కై చూస్తుంటే పాలపీకను చంటిదాని పెదవుల మధ్య జునిపింది. కొన్ని సెకన్ల అనంతరం చిత్రంగా పాపలో సన్నటి కంపన కలిగింది. చిట్టి పెదవులు మెల్లగా కదిలాయి. ఓ క్షణం తర్వాత అవి పాలపీకను చిన్నగా చప్పరించనారంభించాయి. కోమాలో ఉన్న పిల్ల బాటిల్ తో పాలు త్రాగుతుంది. ఆ అద్భుతానికి డాక్టర్స్ చిత్తరువులే అయ్యారు. నేను పాప తల్లిని సార్. నా బిడ్డ గురించి నాకంటే బాగా ఇంకెవరికి తెలుస్తుంది?
అంది సావిత్రి మెరిసే కన్నులతో. ఆ సంఘటనతో పాపను బ్రతికించటం వైద్యులవల్ల కాదని, తల్లిగా అది తనకే సాధ్యమని అనిపించింది సావిత్రి మనసుకు. అది తల్లీబిడ్డల బంధం. తమది ప్రేగుబంధం కాకపోవచ్చును. కానీ పెంచిన మమకారం, అనుబంధం అంతకంటే గొప్పవి. పాప కోమాలోనే వుంది. డాక్టర్స్ మెడికేషన్ ఇస్తున్నారు. ఆ స్థితిలోనే ఫీడింగ్ బాటిల్ ద్వారా పాలు త్రాగుతుంది. అంతకంటే అద్భుతం పాప తలవాపు తగ్గి నార్మల్ సైజుకి వచ్చేసింది. వైద్యులు ఇక చేయగలిగిందేమీ లేదన్న విషయం తెల్లమైపోయింది సావిత్రికి. పాపను ఇంటికి తీసుకుపోయి తన ప్రయత్నాలు తాను చెయ్యాలనుకుంది. ఈ స్థితిలో పిల్లని ఆస్పత్రి నుండి కదిలించటం సాహసమే అవుతుంది. జాగ్రత్త అన్నారంతా. శివాజీకి మాత్రం భార్య జడ్జిమెంటు పట్ల విశ్వాసముంది. డాక్టర్స్ మందులు రాసిచ్చి సూచనలిచ్చారు. సానుభూతితో హాస్పిటల్ చార్జెస్ లో కొంత రాయితీ ఇచ్చింది. అప్పుచేసి తెచ్చిన సొమ్ముతో బిల్ కట్టేశాడు శివాజీ. చిన్నారి కవితను ఇంటికి తీసుకొచ్చేశారు. సావిత్రి, కవిత గొడవలోపడి సరితను సరిగా చూసుకోవటం వీలుపడటం లేదు. అందువల్ల సావిత్రి తల్లిని తీసుకొచ్చిపెట్టాడు శివాజీ. ఓ పక్క సరితను, మరోపక్క ఇంటిని చక్కబెట్టుకోసాగింది ఆవిడ. సరిత బిక్కుబిక్కుమంటూ అమ్మమ్మ కొంగు పట్టుకుని వదలటం లేదు. శివాజీ రేయింబవళ్ళు ఆటో నడపనారంభించాడు. లేకుంటే అటు అప్పులు తీరవు, ఇటు ఇల్లు గడవదు మరి. సావిత్రికి కవితే లోకమైపోయింది. కొద్ది నెలలలో దాని రెండో పుట్టినరోజు రాబోతుంది. అప్పటికి అది కోమాలోంచి బయటపడాలి. అందుకు తాను ఏదో ఒకటి చేయాలి. తానే చెయ్యాలి. రేయింబవళ్ళు పాపని అంటిపెట్టుకుని వుండేది. టైం ప్రకారం పాలు పట్టించేది. పడుకుని వుండటం వల్ల వీపంతా పుళ్ళు పడకుండా పిల్లను తరచూ అటూ ఇటూ ఒత్తిగిల చేసేది. శానిటైజర్ తో ఒళ్ళంతా తుడిచేది. నిరంతరమూ ఆమె మదిలో మెదిలే తలంపు ఒక్కటే. పాపను కోమాలోంచి బయటకు తేవాలి. కోమా అంటే గాఢనిద్ర. ఆ నిద్రను చెడగొట్టాలంటే ఏం చెయ్యాలని తీవ్రంగా ఆలోచించేది. పాపకు అర్థమైనా లేకున్నా. దాంతో ఏదో ఒకటి మాట్లాడసాగింది. ఏవేవో ఊసులు చెప్పేది. కథలు చెప్పేది. పాటలు పాడి వినిపించేది. ఓ తల్లి పసిబిడ్డతో ఏమేమి చేస్తుందో అవన్నీ చేసేది. ఆ విధంగా పిల్ల శాశ్వత నిద్రలోకి జారుకోకుండా చూడాలన్నది ఆమె ఆలోచన. నిద్రాహారాలు లేక చిక్కి శల్యమైన కూతుర్ని చూసి సావిత్రి తల్లి బాధపడేది. కానీ తన ఆరోగ్యం గురించి సావిత్రికి బెంగలేదు. చంటిదాన్ని కోమాలోంచి బయట పడేయటమే ఆమె ఏకైక ధ్యేయం. అప్పుడప్పుడు అపరాధ భావన ఆమె మదిని కలిచివేస్తుండేది. ఆ రోజు తాను పిల్లను అరుగుమీద కూర్చుండబెట్టకపోయుంటే దానికి ఆ దుస్థితి సంభవించేది కాదు కదా అని. అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోకు. అంతా విధిలీల అంటూ భార్యను మందలించేవాడు శివాజీ. ఓ రోజు రాత్రి పున్నమి వెన్నెల పుడమిని ప్రకాశింపజేస్తుంది. చల్లటి గాలి కూడా వీస్తుంది. మనసూ, శరీరమూ అలసిపోయిన సావిత్రికి చాన్నాళ్ళ తర్వాత కాసేపు బయట తిరిగి రావాలనిపించింది. తల్లిని పిలిచి పాప దగ్గర కూర్చోబెట్టి బయటకు వెళ్ళింది. కానీ పాపను విడిచి ఎక్కువసేపు ఉండలేకపోయింది. కూతురు తిరిగి రాగానే నువ్వు వెళ్ళిన కొద్దిసేపటికే చంటిది రెండు మూడుసార్లు అమ్మా అన్నట్టు అనిపించిందే నాకు అంటూ తల్లి ఎగ్జైటెడ్ గా చెబుతుంటే అవాక్కై చూసింది సావిత్రి. అవునమ్మా! ఇరవై నాలుగు గంటలూ దీన్నే అట్టి పెట్టుకుంటున్నావు కదా! నువ్వు కనిపించకపోయేసరికి నువ్వు దగ్గర లేవన్న సంగతి గుర్తించి పిలిచి ఉంటుంది అందావిడ మళ్ళీ. ఒక్క ఉరుకులో పాప దగ్గరకు వెళ్ళి నోటి దగ్గర చెవి పెట్టింది సావిత్రి. అమ్మా! అమ్మా! అంటున్న చిట్టి స్వరం అతి మెల్లగా వినవచ్చింది. అంతే ఆనందం పట్టలేక బోరున ఏడ్చేసింది సావిత్రి. పాప మనుషుల్ని గుర్తుపడుతుంది. మాట్లాడుతుంది. దానికిక ప్రాణభయం లేదు అన్న తలంపు ఏనుగంత బలాన్ని ఇచ్చింది. పాపతో ఇంటరాక్షన్ ని మరింత ముమ్మరం చేసింది. రెండు మూడు రోజుల్లో తల్లి పలుకులు తనకు అర్థమవుతున్నాయన్నట్టు కన్నులు తెరవకపోయినా పెదవులు కదిపేది పాప. మరో ఐదు రోజులకు కనురెప్పలు మెల్లగా కదలనారంభించాయి. చివరికి ఓ రోజున కనులు తెరిచింది. కోమాలోంచి బయటపడింది అందరి గుండెల్లోనూ పాలు పోస్తూ. ఆ తర్వాత మెల్లగా లేచి కూర్చోవటం, నిల్చోవటం, తప్పటడుగులు వేయటం ఆరంభించింది. కవిత రెండో పుట్టినరోజున సంబరంగా చేసుకున్నారు. పాపను తీసుకుని హాస్పిటల్ కి వెళ్ళారు దంపతులు. డాక్టర్స్ పాపను చూసి అవాక్కయ్యారు. ఆ పిల్ల రికవరీకి సావిత్రి అవలంబించిన పద్ధతులను గూర్చి శివాజీ వివరిస్తుంటే అప్రతిభులయ్యారు. ఖచ్చితంగా చనిపోతుందన్న పాప మందుల సాయం లేకుండానే అలా డ్రమేటిక్ గా కోమాలోంచి బయటపడటం వైద్య చరిత్రలోనే కనీవినీ ఎరగని మహాద్భుతంగా అభివర్ణించారు. కవిత కోమాలోంచి బయటపడ్డా ప్రమాదానికి ముందు నేర్చుకున్న విషయాలన్నీ మరచిపోవటమే కాక నడకలో కూడా స్వల్ప తేడా గమనించినట్టు చెప్పింది సావిత్రి. తలకు తగిలిన గాయం వల్ల కావచ్చునని, క్రమేపీ నార్మల్ కి రావచ్చునని అభిప్రాయపడ్డారు డాక్టర్స్. కవిత నడకలో తేడాయే కాక ముఖ్యంగా నడుస్తున్నప్పుడు మాట తడబడటం కూడా గమనించింది సావిత్రి. చేయి పట్టుకుని నడిపించినా మెట్లు ఎక్కలేకపోయేది. అప్పుడప్పుడు ఫిట్స్ కూడా వచ్చేది. చూపు బాగానే ఉన్నా ఒక్కోసారి కనులు మసకబారి కనిపించేవి కాదు. అన్నిటికీ మించి తుమ్మినప్పుడు విపరీతమైన బాధతో తల పట్టుకుని ఏడ్చేసేది. పిల్లను మళ్ళీ హాస్పిటల్ కి తీసుకువెళ్ళింది సావిత్రి. డాక్టర్స్ పరీక్షించి ఆరంభంలో స్ట్రాంగ్ మెడికేషన్ ఇవ్వటం అందుకు కారణం కావచ్చునని, వయసుతోపాటు నయమైపోతాయని అన్నారు. బ్రెయిన్ కి ఎమ్మారై స్కానింగ్ చేసి తుమ్మినప్పుడు మెదడులోని ఓ భాగం తీవ్ర ఒత్తిడికి గురై విపరీతమైన నొప్పిని కలిగిస్తుందని గుర్తించారు. సర్జరీతో దాన్ని సరిచేశారు. కవితకు ఐదో ఏడు రాగానే బళ్ళో వేసింది సావిత్రి. ఆమె తీసుకుంటున్న ప్రత్యేక జాగ్రత్తలతో పిల్ల పెరుగుదల నార్మల్ గానే వున్నా కాంప్లికేషన్స్ అలానే వున్నాయి. ఫిట్స్ రావటం మానినా చూపులోని లోపం, అక్షరాలను గుర్తుపట్టడంలోని అశక్యత కొనసాగాయి. ఓసారి కవిత సమస్యను గుర్తించిన స్కూల్ ప్రిన్సిపాల్ పిల్లలో డైస్ లెక్సియా లక్షణాలు కనిపిస్తున్నాయి. ఎందుకైనా మంచిది. ఓసారి పరీక్ష చేయించండి అంది సావిత్రితో. సంబంధిత మెడికల్ సెంటర్ కి కవితను తీసుకువెళ్ళింది సావిత్రి. అక్కడ పరీక్షలు జరిపి ఆ పిల్ల డైస్ లెక్సియాతో బాధపడుతున్నట్టు నిర్ధారణ చేశారు. అలాంటి పిల్లల కోసమే నడిపే ఓ ప్రత్యేక స్కూల్లో చేర్పించమని సలహా ఇచ్చారు. కవితను ఆ స్కూల్లో చేర్పించింది సావిత్రి. కానీ కొద్దిరోజులు అయ్యేటప్పటికి సమస్య జటిలమైనట్టు అనిపించింది. పిల్ల క్లాసులో సరిగా వుండటంలేదన్న ఫిర్యాదులు అందుతున్నాయి. హైపర్ యాక్టివ్ కావడమేకాక బడంటే భయపడుతుంది. పుస్తకాలంటే ఎలర్జీని పెంచుకుంది. మానసిక వికలాంగులైన పిల్లలకోసం నడిపే బడి అది. తన కూతురు మానసిక వికలాంగిని కాదు. అందుకే ఆ వాతావరణంలో ఇమడలేకపోతుంది అనుకుంది సావిత్రి. అడపాదడపా తల ఎత్తే చూపు సమస్య, అక్షరాల గుర్తింపు సమస్య తప్పితే కవిత నార్మల్ చైల్డ్. తైలమర్దనాలు, ఎక్సర్ సైజులతో నడక సమస్య చాలా మట్టుకు నయమైంది. కవితను బడి మాన్పించేసింది సావిత్రి. ఇంటి దగ్గరే ఆటపాటలతో, కథలతో, బొమ్మల పుస్తకాలతో మెల్లగా చదువు చెప్పసాగింది. ఉదయం నీరెండలో తిప్పేది. సాయంత్రం పార్కులో తిప్పి తీసుకువచ్చేది. మొక్కలు, పక్షులు, జంతువులను చూపించి వాటి గురించి వివరించేది. ప్రకృతి గురించి చెప్పేది. ఆ విధంగా పన్నెండేళ్ళ వయసు వచ్చేసరికి కవిత చక్కని బొమ్మలు గీయటం, వాటికి రంగులు వేయటం నేర్చుకుంది. వంట చేయడమేకాక అల్లికలు, కుట్టుపనులు నేర్చుకుంది. చూపు సమస్య చాలా మట్టుకు నయమైంది. చదవడం, రాయటం మాత్రం అంతంత మాత్రమేగా మిగిలిపోయాయి. మెడికల్ చెకప్ కోసం హాస్పిటల్ కి తీసుకువెళ్తే కవిత రికవరీని చూసి డాక్టర్స్ అబ్బురపడ్డారు. పదహారేళ్ళకు బంగారు బొమ్మలా తయారైంది కవిత.
తల్లంటే పిచ్చి ప్రేమ. సరితకు డిగ్రీ చదువుతుండగానే పెళ్లి చేసేశారు. ఆ పిల్ల పెళ్ళయిన ఆర్నెల్లకే శివాజీ ఓ రోడ్డు ప్రమాదంలో మరణించటం జరిగింది. భర్త అకాల మరణం సావిత్రికి ఆశనిపాతమే అయినా కవిత కోసం గుండె రాయి చేసుకుంది. ఇంటి దగ్గరే తనకు చేతనైన చిన్న ఫాస్ట్ ఫుడ్ అంగడి పెట్టుకుంది. కవిత వంటపనిలో తల్లికి సాయం చేసేది. ఏడాది తర్వాత కవితను వెతుక్కుంటూ పెళ్లి సంబంధం వచ్చింది. కుర్రాడు సాఫ్ట్ వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఆస్తిపరులు. ఎప్పుడో ఎక్కడో కవితను చూశాడట. ఆ పిల్లనే పెళ్ళాడుతానంటూ వివరాలు తెలుసుకుని తల్లిదండ్రులతో ఇంటికి వచ్చాడు. పసితనంలో కవితకు జరిగిన ప్రమాదం గురించి, రికవరీకి ఆమె పడిన బాధల గురించి, ప్రమాదం ద్వారా ఆమె సంతరించుకున్న కాంప్లికేషన్స్ గురించి ఏదీ దాచకుండా వివరంగా వారికి చెప్పింది సావిత్రి. వైద్యుల్ని కాదని కోమాలో ఉన్న పిల్లను ఇంటికి తెచ్చుకుని చాలా సాహసమే చేశావమ్మా! ఏమాత్రం అటూ ఇటూ అయినా సవతి తల్లి మూలాన పాపను నిర్లక్ష్యం చేశావన్న అపవాదును మోయవలసి వచ్చేది నువ్వు అన్నారు వాళ్ళు అభినందిస్తూ. అలనాటి సావిత్రి యముణ్ణి ఎదిరించి భర్త ప్రాణాలు కాపాడితే ఈ సావిత్రి విధిని ధిక్కరించి కూతుర్ని బ్రతికించుకుందన్నమాట. కట్నం తీసుకోకపోవటమే కాక పెళ్లి కూడా స్వంత ఖర్చుతోనే జరిపించారు వాళ్ళు. అలాంటి మంచి కుటుంబంలోకి వెళ్తుందన్నందుకు కూతురి అదృష్టానికి మురిసిపోయింది సావిత్రి. వివాహ తంతు ముగిసింది. అంపకాల పర్వం మొదలయింది. డాక్టర్స్ బతకదని కొట్టిపారేసిన తన చిన్నారి ఇప్పుడు పెళ్లి కూతురుగా కనుల పండుగ చేస్తుంటే సావిత్రి మనసు ఆనందం పట్టలేకపోయింది. భర్త ఫోటో ఎదుట నిలుచుని సజల నయనాలతో తన ఆనందాన్ని పంచుకుంది. కూతురు వెళ్ళిపోతుందంటే తన శరీరంలోని ముఖ్య భాగం ఏదో దూరమవుతున్నట్టు ఆక్రోశించింది ఆమె మనసు. అమ్మా! అంటూ తల్లిని చుట్టుకుపోయింది కవిత. నువ్విక్కడ ఒక్కదానివి ఎలా ఉంటావమ్మా? అంటుంటే ఇరువురి కళ్ళెంబట నీళ్లు జలజలా రాలాయి. పిచ్చితల్లీ! నన్ను చూడ్డానికి అక్కలాగే నువ్వూ అప్పుడప్పుడు వస్తుంటావు కదా అంది సావిత్రి. పెద్ద కూతురు వచ్చి తల్లి కన్నీటిని తుడిచింది. నీకు అమ్మను చూడాలనిపించినప్పుడల్లా వద్దువుగానిలే బంగారూ అన్నాడు కవిత భర్త అనునయంగా. కారు వెళ్తుంటే కన్నీటితో చెయ్యి ఊపింది కవిత. సజల నయనాలతో తానూ చెయ్యి ఊపింది సావిత్రి. ఆ నీటి తెరలలో దాగుడు మూతలు ఆడుతూ అమ్మా ఇక్కడ అంటూ చెయ్యి ఊపే చిన్నారి కవితే కనిపించింది ఆమెకు. ప్రతి సవతి తల్లి చెడ్డది కాదు. వాళ్ళల్లో కూడా మంచి మనసున్న అమ్మలు ఉంటారు. కథ పేరు మాతృదేవోభవ. తిరుమల శ్రీ గారు రచించారు.
కథ కనుక నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.